Hi guys, welcome back to my YouTube channel Akshaya vlogs. ఈరోజు అయితే మేము పొలాస గుడికి అయితే పోతున్నాం, శివుని గుడికి. మేమే పోతున్నాం ఏందా అని అనుకుంటారా? మా అంటే వెనకాల వస్తుంది తాళం వేసి. 1000 శివలింగాలు ఉంటాయి అట ఆడికి. ఎప్పటి నుంచో నిన్న మొన్న నుంచి ప్లాన్ ఎత్తాను. 12 అయింది టైం, 11 అయింది టైం. ఇప్పుడైతే పోతాను. బస్సు ఎక్కుదాం. ఇప్పుడు నడుచుకుంటానైతే పోవాలి ముత్యంపేట దాకా. అదే మాకు బాధ, వచ్చిన బాధ అంతా కదా.
ఆటో దొరికితే పోవచ్చు అనుకో, ఆటో టైంకి దొరకదు కావచ్చు.
అమ్మ తోడు కొద్ది పెద్ద.
నాకు ఫోటో తీసుకుంటా, ఫోటో తీసుకొని ఇస్తా.
ఆగు, ఆగు, ఆగు. ఫోటో తీసుకుంటా, ఆగు ఒకసారి. శైలు ఒకసారి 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 ఫోటో దిగిత్తిరి. ఎంత పెద్దగా ఉంది చూడు గైస్, ఎంత పెద్దగా ఉంది చూడు, నా ముఖం అంత ఉన్నది. ఒక మా చెల్లె దగ్గర ఉంది, ఇంకా పెద్దగా ఉంది. ఆగు, ఇంకో ఫోటో తీసుకొని వస్తా.
మీకు పొలాసకు బై బస్ ఎట్లా పోవాలని అయితే చెప్తా. మనం జగిత్యాల బస్ అయితే ఎక్కితే పొలాసాలను అయితే దిగుతాము. మేము లక్ష్పేట నుంచి జగిత్యాల బస్ అయితే తీసుకున్నాం. లక్ష్పేట నుంచి అయితే 38 కిలోమీటర్స్ వస్తుంది పొలాస. జగిత్యాల నుంచి పొలాసకైతే మస్తు దగ్గర, ఓన్లీ 8 కిలోమీటర్సే ఉంటుంది. ఇక మాకు డైరెక్ట్ అడ్రస్ కావాలని అనుకుంటే మనం గూగుల్ మ్యాప్లను అయితే సహస్రలింగాల టెంపుల్ ఇన్ పొలాస అని కొడితే మనకైతే డైరెక్ట్ అడ్రస్ అయితే వస్తుంది. ఇక మేము బస్సులో అయితే ఎక్కినాం కానీ అడ్రస్ అయితే పెట్టుకున్నాం ముందు జాగ్రత్త స్టాప్ తెలవడానికి. ఇక మేము కూడా పోవుడు ఫస్ట్ టైమే. మా ఆంటీ ఒకసారి పోయి చూసి వచ్చిందట. ఇక గుడి మంచిగా ఉన్నదన్న తర్వాతనైతే మేమైతే పోతున్నాం. బస్సులను అయితే ఫుల్ పబ్లిక్ ఉండే, ఒక్కొక్కరం ఒక్కొక్క ప్లేసులను అయితే కూర్చున్నాము. ఎక్కడ దిగాలి అని కన్ఫ్యూజ్ కాకండి, రెండు స్టాప్లు అయితే ఉంటాయి. హాస్టల్ కాడ ఒకటి, ఊరు దగ్గర ఒకటి. మనం ఊరు దగ్గర దిగితే మనకైతే మస్తు దగ్గర టెంపుల్ పోవడానికి.
ఊరు కాదా? గా సంధిలో గట్ల పడి పోతే ఊరు కావచ్చు. ఇక ఆయన అన్నాడు బస్సు ఆయన ఊళ్ళోకి పోయేటోళ్ళు ఈయన దిగుతారు అని. గుడి దగ్గరకి అయితే వచ్చినాం. మస్తు మంది అవుతున్నారు ఈ టైం. మట్ట పిట్ట మధ్యాహ్నం గుడికి వచ్చిందంటే నవ్వుతారు.
బస్సు అయితే మనల్ని కరెక్ట్ పొలాస ఊరు దగ్గరనైతే దించుతుంది. అక్కడ నుంచి టెంపుల్కి అయితే జస్ట్ 2 minutes walkable distance. ముచ్చట పెట్టుకుంటూ పోతే గుడి వచ్చింది కూడా ఏర్పడేది.
దిగాలంటే అంటే బస్ స్టాండ్లో దిగుదాం, బస్ స్టాండ్లో దిగుదాం.
బస్ స్టాండ్లో దిగుతా ఓ అది ఇంకా బస్సు ఆపని లేదు.
మనం బస్ ఎక్కక ముందు ఇది ఎక్కితే ఆపుతారు కావచ్చు.
ఇది ఊరేనా అతనే? అది కాదా? గట్టు పోతాను. ఊళ్ళోకి పోయేటోళ్ళు ఈయన దిగుతారని అంటారు వాళ్ళు. దగ్గరనే ఉన్నది గుడి. ఏమైంది?
చిన్నదైతే ఏడ్సుడు, నేనే బస్సు నుంచి దిగచ్చేదాన్ని కదా, నన్ను ఎందుకు ఎత్తుకొని వచ్చిండ్రు అని ఏడ్సుడు. మనం నడుచుకుంటూ వస్తా అంటే రైట్ సైడ్ లో ఇట్లా పెద్దగా కనబడుతుంది ఆర్చి, అదే టెంపుల్. ఎంట్రన్స్ లోనైతే పెద్ద శివుని విగ్రహం ఉన్నది. అక్కడ ఇద్దరు నడుచుకుంటూ వస్తాను కదా, నేను వీడియో తీసుకుంటూ వస్తా అంటే అమ్మ ఇక్కడ వీడియో తీసుకున్నాడు అలో లేదు, బంద్ చేయండి బంద్ చేయండి అన్నాడు. మేము నిజంగానే కావచ్చు అని టక్కన బంద్ చేసింది నేను. ఒక్కటేసారి అందరికి జల్లు అన్నది. ఇక మా ఆంటీ ఆల్రెడీ వచ్చింది కాబట్టి ఇక మా ఆంటీ అన్నది తీసుకోవచ్చు, వాళ్ళు ఉట్టిగానే అంటారు మిమ్మల్ని, అని అన్నారు. ఇక మాకైతే ఒకటేసారి జల్లుమన్నది. గుళ్ళకు ఎంట్రీ అయిన తర్వాతనైతే మనకు పెద్ద నంది విగ్రహం కనబడుతది. నంది విగ్రహం ముందైతే మనకు తాబేలు అయితే ఉన్నది, పాలరాతితోటి చేసింది. ఇప్పుడైతే మనం టెంపుల్లోకి ఎంట్రీ అయిదాము. మండే కాబట్టి ఈ రోజు అయితే ఫుల్ మంది అయితే ఉన్నారు. నేనైతే షాక్ అయినా, ఎందుకంటే ఈ మిట్ట మధ్యాహ్నం కూడా గింత మంది వస్తారా అని అనుకోలేదు. మేమే లేటుగా వచ్చినామంటే ఇంకా మాకన్నా లేటుగా వచ్చిన వాళ్ళు, 1కి వచ్చిన వాళ్ళు, 1:30కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. టెంపుల్ అయితే పొద్దుగాల 6కి ఓపెన్ చేసి సాయంత్రం 7కి అయితే క్లోజ్ చేస్తారట. ఎప్పుడు చూసినా మనకి ఇక్కడనైతే జనాలు అయితే ఉంటారు. ఎక్కువ మంది ఇక్కడ అభిషేకం చేయడానికి అయితే వస్తాండ్రు. అది ఏంటిదని మనం ముందు ముందు పోయే కొద్ది అయితే వీడియోలో చూద్దాము. ఈ గుడిని కట్టి 10 సంవత్సరాలు అవుతుందట. నేను ఏ 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు అవుతుంది కావచ్చు అనుకున్నా, ఎందుకంటే అంత కొత్తగా ఉన్నది ఈ గుడి. ఈ శివలింగాలు ఎవరు పెట్టించిండ్రని ఆ కింద గద్ద మీద అయితే రాసి పెట్టున్నది. ఇక్కడనైతే 1000 శివలింగాలు అయితే ఉంటాయట.
శివలింగాలు అన్నిటి మీద అభిషేకం చేసుకుంటూ పోతే, అంటే నీళ్ళు పోసుకుంటూ పోతే 3 నెలలు నిండే లోపు రుద్రాక్షలు, 3 నెలలు నిండే లోపు మనం అనుకున్న కోరికనైతే నెరవేరుతుందట.
గుడి లోపలనైతే పాలరాతితోటి విగ్రహాలు అయితే పెట్టిర్రు. ఇక్కడనైతే త్రిమూర్తులు, వినాయకుడు, హనుమంతుడు, ఈ దేవుళ్ళు అందరూ ఉన్నారు. అట్లనే నాకు కొంచెం క్రియేటివిటీ అనిపించింది. వెనక దిక్కు మొత్తం గ్యాలక్సీ లెక్క ఉన్నది చూడండి, మీకు చూస్తే అర్థమవుతది. అర్చన చేయించుకోవాలంటే 10 రూపీస్ టికెట్. మనం ఒక 10 రూపీస్ ఇస్తే ఈ రాగి కాయిన్ అయితే ఇస్తారు. ఈ రాగి కాయిన్ తీసుకొని గుడి చుట్టూరు ప్రదక్షిణలు చేసుకొని మనం మనసులో ఒక కోరిక కోరుకొని దేవుని దగ్గర మొక్కుకొని అక్కడ ఉండీలు కనబడుతున్నాయి కదా, ఆ ఉండీలో కనుక ఈ కాయిన్ ఎత్తే ఒక 3 మంత్స్ లోపు మన కోరికనైతే నెరవేరుతుందట. అట్లనే మనం ఇక్కడ కనిపిస్తున్న శివలింగాలకు అభిషేకం చేస్తేనైతే ఖచ్చితంగా 3 మంత్స్ లోపు అయితే మనం అనుకున్న కోరికనైతే నెరవేరుతుందట. ఇక్కడ చాలా మంది అభిషేకం చేయించుకొని ముడుపులు అయితే కడతారు. అభిషేకం చేయించుకుంటేనైతే 100 రూపీస్ టికెట్ అంట. అట్లనే కావాల్సిన సామాన్ తీసుకోవడానికి అయితే 100 రూపీస్ అయితే పడుతుందట. మేము అయ్యగారిని అయితే అడిగినాము. మనం నార్మల్ గా వాటర్ తోటి అభిషేకం చేసుకోవడానికి అయితే ఏం టికెట్ అయితే ఏం అవసరం లేదు. వాళ్ళని అడిగితే టికెట్ తీసుకోవాలని అంటారు, కానీ నార్మల్ గా బకెట్స్ ఉన్న చెంబులు అయితే ఉంటాయి, ట్యాపులు కూడా ఉంటాయి. ఒక 5 లైన్స్ కు ఒక ట్యాప్ అయితే ఉంటది. అట్లా ట్యాపులలో ఫిల్ చేసుకుంటా మనం ఎన్ని శివలింగాలు అంటే అన్ని శివలింగాలకు అభిషేకం అయితే చేయొచ్చు. మేమైతే అభిషేకం చేసుడు అయితే స్టార్ట్ చేసినాము. ఇక్కడనైతే అభిషేకం చేయడానికి చాలా మంది వస్తారు. మండేనైతే ఇంకా లెక్కన లేదు. నార్మల్ గానైతే అభిషేకం చేయొద్దంట. ఓం నమ శివాయ అని మనసులో అనుకుంటానే చేసుకుంటూ పోవాలట. మేమే చేస్తున్నాం అంటే మా శైలి మాకన్నా ఇంకా 2 లైన్లు ముంగటుండే చేసుకుంటూ పోతుంది. చిన్నపిల్లలు ఎక్కువ యాక్టివ్ ఉంటారు కాబట్టి ఇట్లాంటి చేపిస్తే వాళ్ళకి కూడా మంచి ఇంట్రెస్టింగ్ గా థ్రిల్లింగ్ ఉంటది చేయడానికి. ఇక్కడ పెద్దోళ్ళు ఎంతమంది చేస్తారో చిన్నోళ్ళు కూడా అంతమంది చేస్తారు. ఎందుకంటే చిన్న పిల్లలకు ఇట్లాంటి యాక్టివిటీస్ చేయాలంటే మంచిగా అనిపిస్తుంది కదా, అందుకోసమనే మేము నలుగురం మనిషికి ఒక బకెట్ పట్టుకొని మొత్తం నీళ్లు పోయడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఈ అన్ని శివలింగాలకు పోతామో పోయమో తెలియదు, ఎందుకంటే ఈవినింగ్ 4 దాటితే ఇక్కడికి బస్సులు అయితే ఎక్కువ రావట. అందుకే అభిషేకం అయితే కొంచెం తొందర తొందర చేస్తున్నాము. ఇక మేము అనుకున్న టైం లోపు ఎన్ని శివలింగాలకు అభిషేకం చేయగలిగితే అన్ని శివలింగాలకు చేస్తాము. ఎందుకంటే టైం అయిపోయి బస్సు గిట్ట మిస్ అయింది అనుకో మాకు, ఇక మళ్ళా అచ్చుడచ్చుడే కొత్త కొత్తగా వచ్చినాము, ఎటు పోవాలని మాకైతే తెలియదు. అందుకోసం అని తొందరగా ఫినిష్ చేసుకుంటున్నాము. నేనున్న మున్నక్క ఇద్దరం కలిసి అయితే సగం లింగాలకైతే పోసినాము. ఇక మా శైలున్న చిక్క అయితే రమ్మంటే అత్తలేరు, వాళ్ళు మొత్తం పోతారట.
మస్తు అయింది దర్శనం. ఒక సగం దాకా శివలింగాలకైతే అభిషేకం అయితే చేసినాం.
పూర్తిగా పోదాం అనుకున్నాం కానీ పోయలేదు.
జబ్బ ఘోరంగా గుంజుతుంది. మొక్కుకున్న వాళ్ళు పోసుకోవచ్చు, మేమైతే సగం పోసినాం.
సగం పోసినాం అంతే.
ఎన్నైనా పోసుకోవచ్చు అట, మేమైతే సగం పోసినాము.
50 అయితే కావచ్చు.
50, 100 అవుతాయి. నేనైతే గీ రోజు దాకా పోసిన, ఇగో ఇక్కడ దాకా పోసిన నేను, గీడు దాకా పోసిన, నేను ఒకటి ఎక్స్ట్రా పోసిన.
నేను కూడా పోసిన. నేను నువ్వు ఒక రో ఎక్స్ట్రా పోసినావు అంతే.
మంచిగా అయింది దర్శనం. ఎట్లుంటుంది అనుకున్నా కానీ గుడి అయితే మస్తు ఉన్నది. సేమ్ కోటిలింగాల గుడి లెక్కనే ఉన్నది. ఇక్కడ కూడా కోటిలింగాలు ఉంటాయట. 1000 అది కోటిలింగాలు కదా, ఈ 1000 లింగాలు అవి కోటిలింగాలు సేమ్ అట్లనే ఉన్నది.
ఇక మేమైతే బొట్టు పెట్టుకోవడానికి వచ్చినాము. గుడి ఎంట్రన్స్ లో ఉంటది, అట్లనే మెయిన్ గుడి చూపించినా కదా అక్కడ కూడా ఉంటది. మనమే పెట్టుకోవాలి బొట్టు.
కొడదామా కొబ్బరికాయ?
కొబ్బరికాయ కొట్టుడు అయితే గుడి లోపట్నే, మెయిన్ గుడి చూపించిన కదా ఆపోజిట్ లోనే ఫస్ట్ శివలింగాల దగ్గరనే అయితే కొట్టడానికి ఉంటది. అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడనే బకెట్ ఉంటది. ఆ బకెట్ లోనైతే ఇంకొక కొబ్బరికాయ పక్కనైతే వేయాలంట. ఇక్కడ అయ్యగారులు కూడా మంచిగా ఫ్రెండ్లీగానే అయితే ఉన్నారు. ఈ టెంపుల్ అయితే జగిత్యాల డిస్టిక్ వాళ్ళందరికీ తెలిసే ఉంటది. అట్లనే లక్ష్మీపేట ఇటు సైడ్ లోకల్ వాళ్ళకైతే తెలిసి ఉంటది. కొంతమందికి తెలియదు కాబట్టి ఈ టెంపుల్ గురించి చెప్పడానికి అయితే వ్లాగ్ అయితే తీసిన నేను. నాకు కూడా ఈ టెంపుల్ గురించి అయితే తెలియదు. మేము న్యూ ఇయర్ కి మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఆంటీ అయితే చెప్పింది, అందుకోసం అనే ఇక్కడికైతే వచ్చినాం మేము. ఈ టెంపుల్ అయితే మస్తు పీస్ఫుల్ ఉన్నది. ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటే కూడా అయ్యగారులు ఏమంటలేరు. కొంతమంది అయ్యగారులు వీడియోస్ తీసుకోవద్దు, ఫొటోస్ తీసుకోవద్దు టెంపుల్ లోపల అంటారు కదా, ఇక్కడనైతే అట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. ఇక్కడనైతే ఆరుగురు ఏడుగురు అయ్యగారులు అయితే ఉంటారు. వీకెండ్స్ లో ఎటన్నా వెళ్ళాలని అనుకునే వాళ్ళైతే ఈ టెంపుల్ కి అయితే రండి, మస్తు పీస్ఫుల్ గా ఉంటది. దర్శనం అయిపోయింది, ఇంటికి పోదాం రండ్రా అంటే మా వాళ్ళు అయితే అత్తలేరు. ఎక్కడున్నారో చూడండి, రమ్మంటే అట్టే అట్టే పోతాండ్రు.
ఇట్లా కూర్చొని ప్రసాదం తింటా. గిటు
మనకు బయటనైతే ప్రసాదం ఇస్తారు. మేము ప్రసాదం తీసుకొని ఇక్కడ పక్కకే గార్డెన్ లాగా ఉంటది, ఇక్కడనైతే వచ్చి కూర్చున్నాము. ఈడ కూడా మస్తు పీస్ఫుల్ ఉన్నది.
ఆకలి అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది, మస్తు ఉంది.
మస్తు ప్రసాదం మంచిగా ఉందా? నేను ఇంకా తినలేదు, గుడాలు పెట్టిర్రు.
అది అయిపోవడానికి మంచిగా ఉంది ప్రసాదం.
మంచిగా ఉంది గుడి. గుడి కూడా మస్తు ప్రశాంతంగా ఉన్నది.
ఏదైనా దేవుని దగ్గర ప్రసాదం అంటే మన ఇంటి దగ్గర వేసుకుంటారు కాదు.
మంచిగా ఉన్నది. మంచిగా ఉన్నది గుడి అయితే. ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి రండి. పొలాస మనకు ఇలా స్టాప్ ఉంటుంది, గుడికి కొంచెం దగ్గర కానీ స్టాప్ ఉంటుంది. జగిత్యాల బస్సు ఎక్కితే ఇక్కడ దిగుతాం, రావచ్చు బస్సు కూడా. కానీ నాలుగింటికేమో బస్సులు దొరికాయట 4 తర్వాత. కానీ మస్తు ప్రశాంతంగా ఉంది. పక్క పంట గార్డెన్ లా ఉన్నది. ఉయ్యాలలు కూడా పెట్టిర్రు. మేము ఈడ బెంచ్ మీద కూర్చున్నాం. ఉయ్యాలలు ఖాళీగా లేవని.
లింగాలు ఉన్నాయి.
సేమ్ కోట్లింగాలు లెక్కనే ఉన్నది. ఎంతసేపు అన్న ఉండొచ్చు. మన ఓన్ వెహికల్ తీసుకొని అయితే సాయంత్రం దాకా కూడా ఉండొచ్చు. మేము బస్సుకి వచ్చినాం కాబట్టి కొంచెం తొందర పోవాలని తొందర తొందర పడతాను. మా మున్నక్కతోటి ఇలా మాకు స్టంట్ అయింది బస్సులో. డ్రైవర్ తుక్కు తుక్కు
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
తొందర రమ్మంటే తొందర రాలేదు.
రాలే.
రెడీ అవుతాను రెడీ అవుతాను అన్నది. వచ్చాను అనుకున్నాం.
మీరు
ఇగో ఇంకో మా అంట మా శైలున్న మా అంట ఆపకపోతే ఇలా ఇగో మున్నక్క రాపు మా ఎంబడి మేమే పోయేటోళ్ళం. మొత్తుకున్నాం ఇక్కడ ఆపుర్రా ఆపుర్రా అంటే అది తిట్టింది, మీకు సెన్స్ లేదా గిడ ఆపమంటారు ఏందని అన్నాడు ఆయన. అట్లా జరిగింది. మా అంటే వచ్చేటప్పుడు అరటి పండ్లు కొనుక్కొచ్చింది. మంచిగా ఒకటి ఎక్కుతాను తింటాను. ఇక్కడ జామ చెట్టు ఉన్నది. మా వాళ్ళు జామకాయల మీద కన్నేసింది. గింత గింత ఉన్నాయి తెలుసా.
లేవని
అలా ఏమన్నా అంటారు కావచ్చు అని భయం అవుతుంది. అంతే తెంపుడైతేనే కోతులు ఎక్కినట్టు ఎక్కుతారు మా వాళ్ళు. మా ఆంటీ ఇంకా కాలే కూడా వాళ్ళు.
ఈ గార్డెన్ లోనైతే ఎంతసేపు అన్నా కూర్చోవచ్చు. ఇక్కడికైతే ఫుల్ ఫ్యామిలీలు అయితే వచ్చినాయి. మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి రావచ్చు ఇక్కడికి, మంచిగా ఎంజాయ్ అయితే చేస్తారు. ఇక్కడనే కిచెన్ అయితే ఉన్నది, ఎందుకంటే ప్రసాదాలు వండడానికి ఇక్కడనే కిచెన్ ఉన్నది. ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయైతే ఇక్కడికి వచ్చినా కానీ ఉయ్యాలలు ఖాళీ లేవు. ఈ గుడి అయితే మెయిన్ రోడ్డుకు పక్కకే రైట్ సైడ్ లోనైతే ఉంటది. మీకు ముంగటికెళ్ళి చూపిస్తా చూడండి టెంపుల్ ఎట్లుంటదని. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. మీకు వచ్చేటప్పుడు చూపించిన కదా, చుట్టుపక్కల కూడా చిన్న చిన్న గుళ్ళు అయితే ఉన్నాయి. మనకు లెఫ్ట్ సైడ్ లోనైతే ఒక షాప్ ఉంటది. కొబ్బరికాయలు అయ్యే దొరుకుతాయి, మిగతా సామాన్లు ఏం దొరకాయి. ఏమైనా కావాలనుకుంటే వచ్చేటప్పుడే తీసుకోండి. ఇక ఉయ్యాలలు ఉన్నోళ్ళు అయితే వేయండ్రు. ఇక మేమైతే ఉయ్యాలలు రెండు కబ్జా చేసినాము. గుడికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు గార్డెన్లు అయితే కట్టిండ్రు, వచ్చిన భక్తులు కూర్చొని తినడానికి. ఇక్కడనైతే మంచిగా ఉన్నది.
ఉయ్యాలు ఊగుతాను. ఈడు ఉన్నోళ్ళని సక్సెస్ఫుల్గా లేపి మేము మర్చిపోకున్నాము. కానీ మస్తు ప్రశాంతంగా ఉన్నది. మా వాళ్ళు అటు కూకున్నారు, మా ఉయ్యాలు కూకున్నారు, మేము ఇటు కూకున్నాం.
మా చిన్నది వారి దాకా సప్పుడేక ఆడుకుంటున్నది. ఇంటికి పోతాన్నాం అనేసరికి ఇక మంచి ఊపు వచ్చింది, ఉరుకుతాంది గుడూరి. ఇక మేము గుళ్ళో ఎంత సతాయిస్తుందో మమ్మల్ని అని అనుకున్నాం కానీ మంచిగా ఆట ఆడుకుంటున్నది.
రావా? ఉండు ఇన్నే. ఎలా వచ్చి తీసుకుపోతాను నేను మళ్ళా. బాయ్ బాయ్, ఉండు ఉండు, బాయ్. శైలు రాదట, మేమే పోతాం. రాకు, ఉండు, అన్నే ఉండు, ఉండు, రాకు.
గుడి ఎంట్రన్స్లో అయితే టెంపుల్స్ ఉన్నాయి. వీరభద్రుని టెంపుల్ ఉన్న, నాగదేవతల టెంపుల్, అట్లనే నవగ్రహాల గుడి కూడా ఉన్నది ఇక్కడనైతే. ఇక మేమైతే అన్ని దర్శనం చేసుకొని అయితే బస్సు కోసం బస్ స్టాండ్కి అయితే వెళ్తాము.
బస్సు కోసం అయితే పోతాను. ఇంకా దూరంలో ట్రాక్టర్ కనబడుతుందా? అక్కడికైతే పోవాలి. వచ్చే రోజులు అవి బాటిల్ చూడక. ఆయన తాగరు ఒక బుక్క. అప్పట్లో ఇయ్యే వచ్చేటి. ఊ అంటే షాపు కురికి తాగొచ్చేదాన్ని నేను. అప్పట్లో 10 రూపాయలు ఏమో దీనికి, అంతే. 10 రూపాయలు, 15 రూపాయలు.
ఇస్తే ఇంకా రిటర్న్ డబ్బులు
ఉట్టిగా ఇస్తే 20 రూపాయలు, సీసా ఇస్తే 15 రూపాయలు, 5 రూపాయలు ఇచ్చేటోళ్ళు. ఇక్కడ వెజ్ నూడిల్స్ తినిపోవడానికి ఆయన వీడు. ఏం కావాలి? స్పూన్స్ కావాలా నీకు? ఎన్ని స్పూన్స్ కావాలి? అగో ఉట్టే చేయితోటి తింటాను. ఓ మెల్లగా, తక్కువ వేయి. మంచిగా ఉందా టేస్ట్? చెప్పు. నూడిల్స్ నూడిల్స్ అంటే మంచిగా ఉందా? ఆ? నీకు నచ్చిందా? ఏదో వేయగా చిక్కేది. చిక్కి ఎట్లా?
పొద్దుగాల టిఫిన్ చేసి వెళ్ళినాము. ఇప్పుడైతే సాయంత్రం 3 అవుతుంది. ఇక ఆకలి అవుతుందని పక్కకే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే వెజ్ నూడిల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. అంత టేస్ట్ ఏం లేకుండే కానీ ఆకలి అవుతుందని అయితే తిన్నాము. ఇక మేము బయటికి వెళ్ళేసరికి అయితే బస్సు వచ్చింది. ఇక అందుకే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చి బస్సు అయితే ఎక్కినాము. ఈ బస్సులో కూడా అందరికి ఒక కాడ సీట్లు అయితే దొరకలేదు. అక్కడొకరం అక్కడొకరం అయితే కూసున్నాము. నేను, మున్నక్క, శైలు అయితే వెనక సీట్లో కూసున్నాము. ముంగటేనన్నా కూసుందామంటే ఏ సీటు కూడా ఖాళీ లేకుండే. వెనకనైతే దారుణంగా ఎత్తెత్తంది. ఇక మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నాం కానీ మా మున్నక్కనైతే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకోసమని మా మున్నక్కకు టాటా బాయ్ బాయ్ అయితే చెప్తున్నాం మేము. ఇంకా కొంచెం దూరం వస్తే స్టాప్ అయితే ఉన్నది. రాయపట్నంలో దిగి ఇంటికి అయితే వెళ్ళిపోతుంది. ఇక మేమైతే లక్షపేటలో దిగి చింతపల్లికి అయితే వెళ్తాము. అక్కడ నుంచి ఆటో అన్న మళ్ళీ బస్ కన్నా వెళ్ళాలి. ఇక మా మున్నక్కనైతే పోయింది. ఈ బ్రిడ్జ్ మీద గంగల నీళ్ళు చూస్తా అంటే మస్తు అనిపించుడు. నేను ఎప్పుడు ఇటు సైడ్ వచ్చినా విండో సీట్ కోసమే చూస్తా, ఎందుకంటే వచ్చినప్పుడల్లా ఆ గంగనైతే చూసుకుంటూ పోవచ్చు. ఇక దగ్గరికి అయితే వచ్చినాం మేము.
ఇంటికి అయితే వచ్చేసినాం. అగో చూడు, మొత్తుకుంటారు. వచ్చేటప్పుడు న్యూ ఇయర్కి వేయడానికి కలర్లు కూడా తీసుకొచ్చినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.